హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ఈ వీడియోను మా ఇంటి ముందు వేసిన ముగ్గు మీకు చూపించాలని వీడియో తీశాను. నేను ఈ ముగ్గుని నైట్ వేయలేదు, ఎర్లీ మార్నింగ్ వేసి ఇలా కలర్స్ వేశాను. మా గుమ్మం కొంచెం సన్నగా ఉండడం వల్ల ఈ ముగ్గు ఇలా వచ్చింది. కొంచెం ఇంటి ముందు అయితే కొంచెం మాకు గుమ్మం పెద్దగా ఉండడం వల్ల కొంచెం పెద్ద ముగ్గు వేశాను. ఇది ఇలా సన్నగా ఉండడం వల్ల ఇక్కడ ఇలా వేయాల్సి వచ్చింది. మీకు నచ్చిందా ఈ ముగ్గు? అలాగే గుమ్మం ముందు అయితే ఇంకొంచెం పెద్దగా వేశాను. ఇది మా ఇంటి ముందు వేసిన ముగ్గు. ఈ మా ఇంటి ముందు కూడా గుమ్మం అంత చదునుగా లేదు, అయినా సరే నాకు కొంచెం ముగ్గులు వేయడం, ఇలా కలర్స్ వేయడం అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పి నేను ఇలా వేశాను. నేను నైట్ ఎందుకు వేయలేదంటే మాకు ముక్కోటి ఏకాదశి జరుగుద్ది, అది టూ డేస్ జరగడం వల్ల నైట్ నేను వేయలేకపోయాను. ఇది కూడా మార్నింగ్ వేయడం చాలా లేట్ అయిపోయింది. అందుకనే మధ్యలో ముగ్గు వేసినంత నిండుగా బోర్డర్కి వేయలేకపోయాను. ఇక్కడ ఈ ముగ్గుకి కింద ఒక చిన్న ముగ్గు వేశాను. దానికి మాత్రం చిన్న ముగ్గు అనేసరికి కొంచెం వేయాలనిపిస్తుంది కదా ముచ్చటగా, అలా వేశాను. ఈ ముగ్గు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్.